ఈరోజు పొగ మంచుతో వెదర్ బాగుంది. వ్యూ పాయింట్ కొండ నుంచి వ్యూ చూద్దామని నేను మా వాళ్ళతో బైక్ లో స్టార్ట్ అయ్యాము. వర్షం పడుతున్నా తడుచుకుంటూ మరి వెళ్ళాము వ్యూ చూద్దామని. కొండ ఎక్కాలంటే ఖచ్చితంగా బైకులతో అడ్వెంచర్ చేయవలసిందే. బైక్స్ ఇంకా కొండ మీద తీసుకెళ్లడం అవ్వదని ఇంకా కిందనే పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళే దారిలో ఈత పళ్ళు కనిపించాయి. ఎలా ఉందన్నయ్య? ఏదోలా వర్షంలో తడుచుకుంటూ వచ్చాం. నిజంగా ఫీల్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది వ్యూ చూసాక. ఈ ప్లేస్లో చల్లని గాలి, కొండల నుంచి పొగమంచు, చూడ్డానికి అందంగా కనిపిస్తున్న వ్యూ. మధ్యాహ్నం 2 అవుతుంది. చూడండి నా బ్యాక్ సైడ్ పొగ మంచుతో ఎలా ఉందో. మీకు వ్యూ ఎలా ఉందో చూపిస్తా. వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫాలో కొట్టు మామ. కొత్త వీడియోలో కలుద్దాం. బాయ్.